ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం. ఇదే Surya twenty four news.
ఇప్పుడు రీసెంట్గా స్క్రబ్ టైఫస్ అనే దాని మీద బాగా విస్తృతంగా భయాందోళన చెందుతున్నారు. ఈ స్క్రబ్ టైఫస్ అనేది బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ప్లస్ ఏదైనా బయట నల్లి లాంటి అటువంటి బైట్స్ కింద బగ్స్ లాంటివి కింద పుట్టినప్పుడు వాటి నుంచి వచ్చే బ్యాక్టీరియా వల్ల ఈ స్క్రబ్ టైఫస్ అనేది వస్తుంది. ఇది ఒకసారి రీసెంట్గా అన్నీ మన స్టేట్లో అన్ని చోట్ల నుంచి శ్రీకాకుళం అటు కూడా నోటెడ్ అయింది. ప్లస్ ఓన్లీ బగ్స్ బగ్స్ కుట్టడం వల్ల వస్తుంది. ఆ బగ్స్ కూడా ఎక్కువ పిల్లలు కానీ పెద్దలు కానీ పొదలలో వాటిల్లో కానీ పనిచేస్తూ ఉంటే కూడా ఉండడానికి కుట్టడానికి అవకాశం ఉంది. దీనికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే సిమ్టమ్స్ ఏంటంటే high grade fever, cold, vomitings, body pains, rash ఇటువంటివి వచ్చే అవకాశం ఉంది. అవి వచ్చినప్పుడు మామూలు ఫీవర్ లాగా వస్తే, మామూలు ఫీవర్ వచ్చినప్పుడు మిగతా ఎక్స్క్లూడ్ చేసుకొని మనం తర్వాత దీనికోసం చేయొచ్చు. మలేరియా కానీ లేకపోతే వైరల్ కానీ ఇటువంటి ఫీవర్స్ని ఎక్స్క్లూడ్ చేసుకున్న తర్వాత మనం ఈ ఈ టెస్ట్ సస్పెక్ట్ చేయొచ్చు. ప్లస్ జనరల్గా ఈ పొదల పొదలలో పొదల్లో పనిచేసేవాళ్ళు, చెట్లలో పనిచేసేవాళ్ళు ఇటువంటి వాళ్ళు కుట్టడానికి అవకాశం ఉంది. వాళ్ళు అటువంటి వాళ్ళు డ్రెస్లోనే అవన్నీ బాడీ మొత్తం కవర్ అయ్యేటట్టు లాంగ్ హ్యాండ్స్, కాళ్ళకు కానీ socks, shoes, plus expose parts లేకుండా ఉండాలి. ఎక్స్పోజ్ పార్ట్స్ లేకుండా మనం చూసుకుంటే అటువంటి వాటి బారిన పడకుండా చూసుకోవచ్చు. ఎక్స్పోజ్ అయ్యే పార్ట్స్ మీద ఒకసారి స్క్రబ్ టైఫస్ కనుక కాజ్ చేసే బయటకు బగ్గని కుట్టుంటే వాడికి ఒక నల్ల మచ్చలాగా ఏర్పడుతుంది, ఒకటే మచ్చలాగా. ఆ మచ్చ ఉన్నదని ఉంటే మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ స్క్రబ్ టైఫస్ అయింది. ఆ స్క్రబ్ టైఫస్ చెక్ చేయించుకొని మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఇక్కడ పిహెచ్సిలో కానీ లేకపోతే మా సిహెచ్సి కానీ డాక్టర్ దగ్గరికి వస్తే మా ప్రజెంట్గా మా సిహెచ్సి అన్నింటిలో కూడా కిట్లు కూడా మా డీసీహెచ్ గారి, మా పిఓ గారి, కలెక్టర్ గారి సూచనతోటి స్క్రబ్ టైఫస్ కిట్స్ తెప్పించాం. ఆ కిట్స్ వల్ల మనం ఇమ్మీడియట్గా దాన్ని డయాగ్నోస్ చేయడానికి అవకాశం, ప్రిలిమినరీగా డయాగ్నోస్ చేయడానికి అవకాశం ఉంది. మాది మా హాస్పిటల్లో ఈ నెల fourth patient fever one week నుంచి ర్యాష్, బాడీ అంతా డ్రగ్ రియాక్షన్ లాగా ప్రజెంట్ అయ్యాడు. మేము అడ్మిట్ చేసి చూస్తే ఫీవర్ టెస్ట్ చేస్తే అన్ని పాజిటివ్ వచ్చినాయి. చివరికి మేము ఫిజిషియన్ అటెండెంట్ కోసం పంపిస్తే ఫిజిషియన్ అక్కడ స్క్రబ్ టైఫస్ సస్పెండ్ చేసి టెస్ట్ చేయించారు కిట్ ద్వారా.
మాకు అక్కడ పాజిటివ్ అని తెలిసింది. ఆ పాజిటివ్ దాంతో వాళ్ళు మళ్ళీ బ్యాక్ టు చింతూరు పంపించారు. మా దగ్గర కిట్లు ఉన్నాయి కాబట్టి మేము కూడా చేసాం. దాన్ని కూడా పాజిటివ్ వచ్చింది. అది ఆల్రెడీ ఇంటిమేట్ చేసాం. మన సిహెచ్సిలో ఈ స్క్రబ్ టైఫస్ కిట్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు ప్రజలందరూ గమనించాలా. మన దగ్గర దానికోసమే భద్రాచలం ఉంటే పదిహేను వందల రూపాయలు తీసుకున్నారట. మనం ఇక్కడ ఫ్రీగా చేయడానికి అవకాశం ఉంది. అందువల్ల మన చింతూరు మండలం, మన నాలుగు మండలాలు ఎవరికన్నా హండ్రెడ్ పర్సెంట్ అవసరం అయితే, టెస్టులు అవసరం అయితే ఆర్ఎంపీలు కానీ లేకపోతే పిహెచ్సి డాక్టర్లు కానీ ఎవరన్నా సస్పెక్టెడ్ ఉంటే మా దగ్గర పంపిస్తే మేము ఆ టెస్ట్ చేసి దానికి తగిన ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకని ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలా, భయపడాల్సిన పని లేదు. మన దగ్గర కావాల్సిన దానికి కావాల్సిన యాంటీబయాటిక్స్ కానీ, దానికి ఎలర్జీకి డ్రగ్స్ కానీ అన్నీ ఉన్నాయి ఉన్నాయి కాబట్టి మళ్ళీ భయపడి కాదు ఎక్కడికక్కడ స్క్రబ్ టైఫస్ అనుకుని పోవాల్సిన పని లేదు. మేము సీరియస్గా ఉండి సింప్టమ్స్ లాగా ఉంటే మేము హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా చేయడానికి అవకాశం చేస్తాం, భయపడద్దు. ఈ అవకాశాన్ని నాలుగు వందల ప్రజలు ప్లస్ పిహెచ్సి డాక్టర్లు కూడా స్క్రబ్ టైఫస్ సస్పెక్టెడ్ కేసులు మా దగ్గర పంపిస్తే వీళ్ళు thorough testing and will confirm and ఇప్పుడు ఫర్ కన్ఫర్మేషన్ ఎలిజా టెస్ట్ కోసం హెల్త్ సెంటర్ పంపించడానికి అవకాశం ఉంది. Thank you very much. ఇంకోటి.